హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 73. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. నాకు లోహిత్ అంటే చాలా ఇష్టం. నేను వాడికి I love you చెప్తే నాకు వాడు రిప్లై ఇవ్వడం లేదు. పైగా నేనంటే ఇష్టం లేదంటున్నాడు. నేను పెళ్ళంటూ చేసుకుంటే వాడినే చేసుకుంటాను. వాడంటే నాకు ప్రాణం. వాడు నా ప్రేమను ఒప్పుకోవట్లేదు. అందుకే ఇలా ఉన్నాను. కనీసం నన్ను చూసి కూడా ఇప్పుడు వాడు రియాక్ట్ అవ్వట్లేదు చూడండి అంది దివి. దాంతో అందరి తలలు లోహిత్ వైపు టర్న్ అయ్యాయి. దొంగ మొహంది అందరికీ చెప్పేసింది కాదా, వీళ్ళు చూడు నన్ను దొంగలా చూస్తున్నారు అనుకొని లోహిత్కి ఏం చెప్పాలో అర్థం అవ్వక దివినే చూస్తూ ఉన్నాడు. ఇదెప్పుడు జరిగింది తమ్ముడు అని అడిగాడు సుమిత్. హైదరాబాద్లో అన్నయ్య, తను మన ఆఫీస్లోనే వర్క్ చేసేది అని చెప్పాడు లోహిత్. ఓ అంటే కార్లల్లో తమరు షికారు చేసింది ఈ అమ్మాయితోనేనా? నేనేమీ దాన్ని తీసుకువెళ్ళలేదు. అదే బలవంతంగా నా కారులో ఎక్కింది. ఏదైతే ఏముందిలే కానీ దివి, నువ్వు లవ్ చేసింది వీడినేనా అని అడిగాడు సుమిత్. అవును బావగారు, నేను లవ్ చేసింది మీ తమ్ముడినే. మీ తమ్ముడు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పింది దివి. అమ్మా దివి, బాబు ఇక్కడే ఉన్నాడు కదా, నేను బాబుతో అన్ని విషయాలు మాట్లాడతాను. నువ్వు వీటి గురించి ఆలోచించకుండా అక్కని తీసుకొని నీ రూమ్లోకి వెళ్ళు అన్నారు రాజేంద్ర గారు. మౌని, చెల్లిని తీసుకొని మీ రూమ్లోకి వెళ్ళండి అని రాజేంద్ర గారు చెప్పడంతో అక్క చెల్లెలు ఇద్దరూ అక్కడ నుండి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు. బాబు లోహిత్, నువ్వేమనుకోకు. మా అమ్మాయి కాస్త తొందరగా మా అమ్మాయి కాస్త తొందర ఇబ్బంది పెట్టుంటే తన తరపున నేను అని రాజేంద్ర గారు అంటూ ఉండగానే, అయ్యో అంకుల్, తను నన్నేమీ ఇబ్బంది పెట్టలేదు. నన్ను లవ్ చేస్తున్నానని చెప్పింది అంతేకాని నేను తనకి రిప్లై ఇవ్వలేదు. అందుకే నా మీద కోపం పెంచుకొని మీతో ఇప్పుడు అలా మాట్లాడింది అంతే, ఇంకేం లేదు అన్నాడు లోహిత్. మరి మీ మాట ఏంటి బాబు? నా కూతురు మిమ్మల్ని ఇష్టపడుతున్నాను అని ఇంతమంది ముందు ధైర్యంగా చెప్పేసింది. మరి మీ మాట ఏంటి? తనొక్కసారి ఏదైనా అనుకుంది అంటే అది జరిగేదాకా వదిలిపెట్టదు. ఇప్పుడు మీ విషయంలో కూడా తను అలానే ఉంది. మీకు కూడా దివి అంటే ఇష్టమేనా అని అడిగారు రాజేంద్ర గారు. రాజేంద్ర గారి మాటలకు అన్న వైపు చూశాడు లోహిత్. నన్ను చూస్తావేంట్రా? అక్కడ మావయ్య గారు అడుగుతున్నారు కదా, ఆయనకు సమాధానం చెప్పు అన్నాడు సుమిత్. నాకు కూడా దివి అంటే ఇష్టమే అంకుల్ అని చెప్పాడు లోహిత్. కానీ మా అమ్మ నాన్నకి కూడా తను నచ్చాలి.
దానిదేముంది బాబూ! మీ ఇద్దరికీ ఒకరికొకరు ఇష్టమైతే నేను మీ అమ్మానాన్నతో మాట్లాడతాను అన్నారు రాజేంద్ర గారు. అలాగే అంకుల్, కానీ ఇప్పుడు మమ్మీ డాడీ ఇంట్లో లేరు. ఢిల్లీకి వెళ్ళారు. వాళ్ళొచ్చాక మాట్లాడండి అని చెప్పాడు లోహిత్. అలాగే బాబు, తనతో అంట కాస్త మాట్లాడండి. అసలు హైదరాబాద్ వచ్చిన దగ్గర నుండి అలానే ఉంది అని కూతురుతో మాట్లాడడానికి పర్మిషన్ కూడా ఇచ్చేశారు రాజేంద్ర గారు. అబ్బో! వీడికి పెళ్ళి కాకముందే కూతురుతో మాట్లాడమని ఛాన్స్ ఇస్తున్నాడు ఈయనగారు. ఈయనగారి కొడుకేమో నా పెళ్ళాన్ని చూస్తేనే కుక్కలా కై కై అని మొరుగుతున్నాడు. దేవుడా! వీడికున్న ఫెసిలిటీస్ నాకు లేకుండా పోయాయి అనుకుంటూ ఉన్నాడు సుమిత్ అతడి మనసులో. అలాగే అంకుల్, నేను తర్వాత మాట్లాడతానులేండి తనతో అని అతడు రూమ్కి వెళ్ళిపోయాడు లోహిత్. శారదా గారు, రాజేంద్ర గారు కూడా వాళ్ళ రూమ్కి వెళ్ళాక, బాబు బంగారు కొండ చూసావా? నువ్వొక్క చెల్లినే నా ఇంటికి పంపించను అన్నావు. ఇప్పుడు నీ ఇద్దరు చెల్లెళ్ళు నా ఇంటికే వస్తున్నారు అని నవ్వాడు ఆదిత్య. అంటూ. నీ తమ్ముడికి కళ్ళు మూసుకొని నా చెల్లిని ఇస్తానురా, కానీ నీతో మాత్రం నా పెద్ద చెల్లిని పంపించను అని అదే పాట పాడాడు ఆదిత్య. ఏ వేరే ఇంకొకరిని తెచ్చి చేస్తావా నీ చెల్లికి అని అన్నాడు సుమిత్ కోపంగా. అది నీకనవసరం అని మొహం పక్కకి తిప్పుకున్నాడు ఆదిత్య. ఒక్కసారి ట్రై చేసి చూడు. నిన్ను నీ చెల్లిని పాతేయకపోతే అప్పుడు అడుగు. ఏంట్రా చంపేస్తావా మమ్మల్ని? అంత దమ్ముందా నీకు? ఉందో లేదో తర్వాత చూపిస్తాను బామ్మర్ది. అనవసరంగా అలాంటి వేషాలు వేసి మీ ప్రాణాల మీదికి, అలాగే నువ్వు తెచ్చేవాడి ప్రాణాల మీదకి తీసుకురాకు. అసలే నేను మంచోడిని కాదు అని సుమిత్ అతడి రూంలోకి వెళ్ళిపోయాడు. వీడికి బలుపు బాగానే ఉంది అని సుమిత్ని తిట్టుకుంటూ ఆదిత్య కూడా అక్కడి నుండి వెళ్ళాడు. ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్ళాక లోహిత్ మెల్లిగా బయటకి వచ్చి దివి రూమ్ వైపు వెళ్ళాడు. డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళేసరికి దివి అప్పుడే వాష్ రూమ్ నుండి వచ్చింది. టవల్తో మొహం తుడుచుకుంటూ వచ్చి అప్పుడే ఆమె రూంలోకి వచ్చిన లోహిత్ని చూసి నువ్వెందుకొచ్చావు ఇక్కడికి అంది. లవ్ చేస్తున్నా లవ్ చేస్తున్నా అని ఓ ఎగిరావు కదే, ఆ లవ్ ఏదో చేద్దామని వచ్చానే అన్నాడు లోహిత్ అతడి షర్ట్ హ్యాండ్స్ మడత పెట్టుకుంటూ. ఏ నేను అడుక్కుంటే గాని నన్ను లవ్ చేయవారా నువ్వు అంది దివి ఆ టవల్ని లోహిత్ పైకి విసిరి. ఒసేయ్! అప్పుడేదో నేను మెంటల్ టార్చర్లో ఉన్నాను. అప్పుడే వచ్చి లవ్ చేయి లవ్ చేయండి అంటే అదేమైనా చాక్లెట్ అంటే వెంటనే ఇచ్చేయడానికి? అయినా అంత డేర్గా ఎలా నా వెంట పడ్డావే నువ్వు అన్నాడు లోహిత్ దివి వైపు అడుగులు వేస్తూ. దాంట్లో డేర్ ఏముంది? నాకు నువ్వు నచ్చావు. అదే చెప్పాను.
ఆహా! అసలెందుకు నచ్చానే నీకు? ఏం చూసి నన్ను ప్రేమించావ్? ఏం చూసి ప్రేమించాల్రా? టోటల్గా నిన్నే చూసి ప్రేమించాను. చూడగానే నచ్చేశావు అంతే, ఇంకేం లేదు. అంతేనా? ఇంకేం లేదా? అంటూ లోహిత్ దివి వైపు అడుగులు వేస్తే దివి పాప వెళ్ళి వెనక్కి అడుగులు వేస్తూ వెళ్ళి గోడకి అతుక్కుంది. దివి కదలకుండా ఆమెకు రెండు వైపులా అతడు చేతులు పెట్టి ఇంకేం లేదా? అన్నాడు లోహిత్ స్లో వాయిస్లో. ఏం ఉండాల్రా సచ్చినోడా, ఇంత దగ్గరగా వస్తున్నావేంట్రా? నాకు భయంగా ఉంది అంది దివి. ఇంతకుముందు నువ్వే నా మీద ఓ పడిపోయేదానివి కదే, ఇప్పుడు నేను వస్తే ఏమైంది నీకు? అప్పుడంటే నువ్వు పెద్దగా రియాక్ట్ అవ్వకపోయేవాడివి. కానీ ఇవాళ నీ చూపుల్లో ఏదో తేడా కొడుతుందిరా నాకు. ఏం తేడా ఉందే? అన్నాడు దివి ఫేస్కి అతడి ఫేస్ టచ్ చేస్తూ. ఒకరి శ్వాస ఒకరికి తగిలేంత దగ్గరగా ఉన్నారు ఇద్దరు ఆ టైంలో. ఒకరి బాడీ ఒకరికి అతుక్కుపోయింది. దివి మాట్లాడితే ఆమె పెదాలు లోహిత్ పెదాలకి తగిలే అంత దగ్గరగా ఉన్నాడు. లోహిత్ ప్లీజ్ జరగవా? నాకేదోలా ఉంది. మరీ ఇంత దగ్గరగా రాకురా, నాకేదో ఏదో అయిపోతుంది, బాడీ అంతా షివరింగ్ వచ్చేస్తుంది, చెమటలు పడుతున్నాయిరా అంది దివి. అంత కష్టపడడం ఎందుకే? అంటూ లోహిత్ దివి నడుముని పట్టుకొని అతడికి దగ్గరగా లాక్కొని ఆమెని హత్తుకున్నాడు. లోహి, నిజంగా ఇది నువ్వేనా? ఇంత డేర్గా ఉన్నావేంట్రా నువ్వు? పైగా మా ఇంట్లో, నా రూమ్లో. నా కూతుర్ని చేసుకోమని మీ నాన్న పర్మిషన్ ఇచ్చేశాడే. ఇక మనకి అడ్డు అదుపు లేదు, ఏదైనా చేసుకోవచ్చు అని కన్ను కొట్టాడు లోహిత్. ఆయన పెళ్ళి చేసుకోమన్న తర్వాత ఇవన్నీ చేయమని చెప్పుంటాడు. పెళ్ళి అవ్వకముందే ఇలా చేయమని చెప్పలేదు నీకు అంది దివి. ఏది ముందైతే ఏముంది లేవే, పెళ్ళయితే అవుతుంది కదా! రేయ్ నువ్వేంట్రా ఇలా సిగ్గులేకుండా మాట్లాడుతున్నావ్? ఒసేయ్ నీ బాధేంటి? నేను మాట్లాడనన్ని రోజులు మాట్లాడు మాట్లాడావు అని చావగొట్టావు. ఇప్పుడు మాట్లాడుతుంటే ఇన్ని క్వశ్చన్స్ వేసి చంపుతున్నావ్. హా? అంటే మరి నువ్వు ఇంత క్లోజ్గా వస్తూ ఉంటే భయంగా ఉందిరా. రౌడీ బేబీకి భయమేంటే? అంటూ ఎప్పటినుండో అతడిని ఎర్రగా ఊరిస్తున్న ఆమె పెదాలను ఇంకా ఆలస్యం చేయకుండా అందుకున్నాడు అతడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.